Are you taking the risk or not? Risk తీసుకోకపోతే లైఫ్లో మిగిలేది రస్కే అని ఎవరో ఎప్పుడో చెప్పారు. స ఏదో యాడ్లో చెప్తున్నారా అని అనుకున్నా, యాడ్ ట్యాగ్ లైన్ బాగుంది అని అనుకున్నా. కానీ the more time you spend in your comfort zone, మీకు అదే రిస్క్ ఎక్కువ అవుతుంది. మీ కంఫర్ట్ జోనే మీకు రిస్క్లా తయారవుతుంది unless you take the actual risk. Actual risk అంటే I mean you have to find something which drives you, which gives you fulfillment, and you have to pursue that. Only then. ఈ రిస్క్ మీరు తీసుకోకపోతే ఆ రిస్క్ అనేది ఆల్రెడీ ఉన్న కంఫర్ట్ జోన్లో పెరిగే రిస్క్ అనేది ఎక్కువయ్యి you will you will be I mean hit very hard. చాలా గట్టిగా తగులుతుంది దెబ్బ. సో కంఫర్ట్ జోన్లో మీరు ఎంతకాలం ఉంటే అంత ప్రాబ్లం అవుతుంది. Okay, so find that work which will be fulfilling you. Okay, find it, pursue it, start doing it now itself. Okay, don't delay, do not delay. As and when you delay it, delay చేస్తున్న కొద్దీ మీకు ఇక్కడున్న రిస్క్ ఎక్కువైపోతుంది. మీరు కంఫర్ట్ జోన్లో ఉన్న రిస్క్ చాలా ఎక్కువైపోతుంది. Do not delay it.